మృత్యు విలయం. కేరళ కొండ చర్యలు విరిగిపడిన విషాదంలో 123కు చేరిన మృతుల సంఖ్య. కేరళలోని వయనాడ్లో సంభవించిన అత్యంత విషాదకరమైన కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతుంది. రెస్క్యూ ఆపరేషన్లో మృతదేహాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. రెస్క్యూ ఆపరేషన్లో మృతదేహాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ఇప్పటివరకు మృతుల సంఖ్య 123కు చేరుకుంది. మరో 120 మంది గాయపడ్డారు. భారీ రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుందని అధికార వర్గాలు వెల్లడించాయి. వయనాడ్లో కుండపోత వర్షాల కారణంగా భారీగా కొండచర్యలు విరిగిపడ్డాయి. అర్ధరాత్రి వరకు సెర్చ్ ఆపరేషన్ కొనసాగిందని, మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. శిథిలాల కింద చిక్కుకున్న వారిని వీలైనంత త్వరగా బయటకు తీయటమే లక్ష్యంగా రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొంటున్న సిబ్బంది అత్యంత వేగంగా పనిచేస్తున్నారని చెప్పారు. కాగా కొండచర్యలు విరిగిపడిన ప్రదేశంలో భయానక దృశ్యాలు కనిపిస్తున్నాయి. చాలామంది రోదిస్తూ కనిపిస్తున్నారు. ఎటు చూసినా హృదయ విదారక దృశ్యాలు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులను కోల్పోయిన వారి బాధ వర్ణనాతీతం. అటూ ఇటూ తిరుగుతూ తమ వారి కోసం వారు పిలుస్తున్న పిలుపు చూసిన వారిని కన్నీళ్లు పెట్టిస్తున్నాయి.